మీరా మీరా ఇంకా
పోయి
పక్కలు ఉన్నాయిరా.
సిక్క ముందు పోసుకుంటారా? ఒకటేసారి వేసుకుందాం బాగుంటుంది.
పోయి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ చేపలు అయితే పడ్డాయి మాకు రాత్రి వేటకు వస్తే. చూసారు కదా,
కొరమే కూడా పడింది.
కోరమేని
జల్ల రోజు ఉంది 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 ఉంది. కింద నుంచి భద్ర
పో, చిన్న ప్రయోగం కాదుగా.
ఉందిరా.
జల్లలు బాగుంటావా కోరిక?
చిన్నగా పోవట్లేదు, గాళ్ళు పోతుంది.
ఊరి
ఏ పైకి వస్తుంది ఊరు మనుషులు చుట్టూ తిరుగుతున్నారా? ఎదురా ఎదురు బయట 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 రా కింద అక్కడ కింద అక్కడ కింద. బస్ పెద్ద
పెద్దదిరా. కేజీలు ఉందా?
కతకం పడు కతకం పడు చెప్తా పట్టుకొని ఇటు తిరిగినా సరే
చేత్తో పడతామంట్రా.
చేత్తో ముందుకు తరుముకోవాలా? అదిలా
ఏరా?
ఏదో ఇటు చెప్పి ఇటు చెప్పి ఇటు చెప్పి ఇటు ఇటు చెప్పి ఇటు చెప్పి.
అబ్బో జల్ల.
పెద్ద చల్లరు కొడతలేరు అదిరా
కురి దొరకలేరా?
వెళ్ళిపోయింది.
చిన్న కొరక
పట్రా పట్రా అంజి పట్రా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రాత్రిపూట అయితే మేమైతే రాత్రి చేపల వేటకైతే వచ్చాము. మనకి వర్షం పడింది కదా, వర్షం పడడం వల్ల ఏంటంటే చెరువులో ఉండే నీళ్ళు కూడా పైకి వచ్చినాయి, గట్ల మీదకి బీటి మీదకి నీళ్ళు వచ్చినాయి అన్నమాట. ఆ నీళ్ళల్లో చేపలు తిరుగుతున్నాయని మేము 4 గంటలప్పుడు అయితే వచ్చి చూసాము. ఇప్పుడు రాత్రి పూట పట్టేదానికి చాలా అవకాశం ఉంటున్నారు, పట్టేదానికి ఈజీగా పడిపోతున్నా. చూద్దాం ఏం చేపలు పడతాయి ఏందనేది.
సింగిల్ పడేది ఇంతోటే
ఇదే ఏముంటుంది కడియం.
కడియం.
చూసారు కదా ఎట్ట తయారు చేశారు మా వాళ్ళు, చిక్కం చిక్కం కట్టారన్నమాట దీనికి. దీంతో చేపలు అయితే పడతాం, ఎట్లా పడతాం అనేది చూడాలనుకుంటే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. అబ్బా, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం అడదాం, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే ఎత్తుక్కుంటూ అయితే వస్తా ఉన్నాం, చూద్దాం చేపల వేట ఎలా చేస్తాం అనేది కూడా చూడండి మీరు స్కిప్ చేయకుండా. చూసారు కదా మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒకదాంట్లో లైట్ అయిపోండి.
చేత్తో పడతామంట్రా.
చేత్తో ముందుకు తరుముకోవాలా? అదిలా
ఏరా?
ఏదో ఇటు చెప్పి ఇటు చెప్పి ఇటు చెప్పి ఇటు ఇటు చెప్పి ఇటు చెప్పి.
అబ్బో జల్ల.
పెద్ద చల్లరు కొడతలేరు అదిరా
కురి దొరకలేరా?
వెళ్ళిపోయింది.
చిన్న కొరక
పట్రా పట్రా అంజి పట్రా.
మీసాలు చూడండి అంత పడుకునేది అయితే.
ఈ పెద్ద జాలరు కుడతలేరు అదే.
కొట్టిందంటే పక్కి కూడా సరిపోదు.
ఏంది ఇదే? లాగరా లాగరా దాన్ని, లేపరా దాన్ని.
మధ్యాహ్నం కొట్టింది అనుకుంటుంది. ఇది ఆ గేటు కొంచెం ఉరి ఏడా అయిపోతుంది. ఇది జరిగింది దానికే.
ఈ చేతు ఓ చూడరా ఎడ తిరుగుతున్నావు
ఎంతదిరా?
కప్పరా అంటే చేత్తో అట్లా అట్లా అనుకోవాలి ముందుకా.
వచ్చాడనమాట దాంట్లో అతను. ట్రిక్ అనమాట అది.
చేత పడ్డాను తలకాయ.
చేతిని పట్టేసుకోవడం. ఉరి అది వేసాడు.
అయిపోయిందా? దింకరా దాన్ని.
అంటే మా ఉడిగాడా ఆ గట్ని ఆ గట్ని.
ఎండ్రకాయా ఇదే? ఇటు ఇటు చూపి, ఇటు చూపి నువ్వు దాన్ని చేపని చూపి కదా. ఏయ్ సంచి పట్టరా, సంచి పట్టుకునేది నువ్వా?
ఉరి సంచి బట్టి మస్తు.
నైస్గా చూసుకుంటా పండ్రా. ఏందిరా ఎదురా ఎదురు బయట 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 రా రా, కింద కాకర కింద కాకర కింద.
పెద్దదిరా.
పెద్ద పెద్ద
కేజీలు ఉందా?
కతకం పడుకో, కతకం పడుకో చెప్తా. పట్టుకొని ఇటు తిరిగి నా సైరా ఉండరా, ఫోటో తీస్తున్నా.
పట్టురా.
అదే చిక్కన సరే దస్
వరమన్ మావా.
దాని కథ కింద చూడాలి మీరు.
భలే జాగ్రత్తగా ఉంటారు భయ్యా. కొంత భలే తమాషగా పడుతుంటారు కదా కడియం చిక్కంత
హై హై హై
కదురు నైస్.
ఇప్పుడు
అయిపోడా చూద్దాం
పట్రా.
ఫ్రెండ్స్, ఇంకా వేరే దగ్గరకు కూడా వెళ్తున్నాము.
ఇటు పంపర్రి.
ఇటురా చూస్తున్నారు, ఇంకా మా వాళ్ళైతే ఏ కాడ పట్టే ఊపి మీద ఉన్నారు, తగ్గేది లేదంటారు అసలు. ఫ్రెండ్స్ ఫోన్ చూడండి, నేను చేపలు వేటకొస్తే ఇంత దాన్ని వేస్తున్నట్రా. అది కదా నా దాన్ని వేస్తున్నావు అని.
కర్ర తీసి కర్ర చూడరా బాధపడదు.
చేప
చేపల వేటకు వచ్చినప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
ఇటు లైట్ అది పడరా.
చిన్నగా పోవట్లేదు, గాళ్ళు పోతుంది.
ఊరి
ఏ పైకి వస్తుంది ఏంద్రిదా? ఊరు మనుషులు చుట్టూ తిరుగుతున్నారా కాకిండ్లా?
చెప్పేరి చల్ల
ఏంది ఇదా? సన్న జల్లరా? సన్నదే పెద్ద జల్లా?
సన్నదే సన్నదే.
అన్నదే పెద్దదే రెండు ఉన్నాయి.
అదవాళ్ళు రిట్లా.
ఇదిగురు అడిగారు అడిగారు బ్యాటరీస్ చూడు. అదేసి ఆడేది.
కొట్టే అయ్యే భయం
సంచేదా సంచి మేను
పడిపోతే ఇంకా సంచి.
జల్లరా ఉందా?
జల్ల రోజు ఉంది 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 ఉంది. కింద నుంచి భద్ర.
పో, చిన్న ప్రయోగం కాదుగా.
ఉందిరా.
జల్లలు బాగుంటావా కోరిక?
ఫ్రెండ్స్ చూసారు కదా మా రాత్రిపూట వేట ఎలా ఉందో. మీకు నచ్చిందా చేపల వేట? ఈ వేట ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నైస్గా ఇప్పుడైతే ఇందా దాకైతే గురకలు పెట్టారు, కొరమేన్లు జిలేబీలు అన్నీ పెట్టారు. ఇప్పుడైతే జల్లాలకు వచ్చేసారు లాస్ట్కి.
చిన్నది
పెద్ద బట్టలు కొంచెం
చిన్న యుద్ధ పెద్ద వేసిండ్రు రేస్ ఇక్కడికి.
ఇదిరో చొక్కేదేందా?
ఇంకోటి పోతుండ్రు పైకి.
చొక్కేదేందా?
ఎదురు మో సంచేదే చెప్పి. ఫ్రెండ్స్ మేము ఎన్ని చేపలు పట్టామనేది కూడా చూపిస్తాను మీకు. పోదామండి బాయ్.
ఆ చిక్క మీద పోసుకుంటారా, ఒకటేసారి వేసుకుందాం బాగుంటుంది.
ఇంకా
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ చేపలు అయితే పడ్డాయి మాకు రాత్రి వేటకు వస్తే. చూసారు కదా
కొరమే కూడా పడింది.
కొరమేని.
జల్ల
ఈడ్రా సల్లారా. అదే ఉదయానికి అన్ని ఉంటే కర్రతో పడిపోయి
ఆహా కరుగ్గా పడింది.
బాలేడనా ఆడ వీడు దీని పడుకు మునుగు
కట్టకని పట్టుకున్నాము నీళ్ళ దెంగి వచ్చి వేసి సంచిలేసి. ఫ్రెండ్స్ చూసారు కదా మేము చేపలు అనేది ఎలా పెట్టాము. ఈ చేపల వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చాలా కష్టపడితే చాలా చేపలు అయితే పెట్టాము మేము. నైట్ జల్లలు, పక్కిలు, కొరమేన్లు, గురకలు అన్నీ పట్టాము. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.
బడుగురు కబలా.